జెల్టీవీ సెవెన్ న్యూస్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనముల రేవంత్ రెడ్డి సాహసోపేతమైన నిర్ణయం హైడ్రా బుల్డోజర్ విషయంలో ప్రజలందరూ సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది జంట నగరాలలో ఉన్న చెరువులు నాలాలు ఎఫ్టిల్ బఫర్ జోన్ స్థలాలు యథేచ్ఛగా భూ బకాసరు కబంద హస్తాలతో నలిగి కబ్జాలకు గురైన సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్ డిజాస్టర్ రెస్పాన్స్ అండ్ అసెట్స్ మానిటరింగ్ ప్రొటెక్షన్ ఏజెన్సీ విషయంలో తీసుకున్న నిర్ణయం అటు రాజకీయ వర్గాల్లోనూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు చేస్తున్నారు ముఖ్యంగా జంట నగరాలకు మంచింటి సరఫరాకు జీవనోపాధిగా నెలకొని ఉన్న గండిపేట హిమాయత్ నగర్ చెరువులకు చెందిన బఫర్ జోన్ ఎఫ్టీల స్థలాలను బడా బడా నేతలు స్థలాలు ఆక్రమించుకుని ఫామ్ హౌస్ విల్లాలు నిర్మించుకుని యథేచ్ఛుగా నివాసం ఉంటున్నారు ఇదిలా ఉండగా ఫామ్ హౌస్లు కన్వెన్షన్లు విల్లాల మూలంగా అందులోని మురికి నీరు మంచినీటి చెరువుల్లో గండిపేట హిమాయత్ నగర్ లో కలుషితం కావడంతో సీఎం రేవంత్ రెడ్డి హైడ్రాబుల్డోజర్ ద్వారా సరైన నిర్ణయం తీసుకున్నారు శ్రీమంతుల విలాసాల కోసం ఈ ప్రాంతాల్లో ఫామ్ హౌస్ నిర్మించడం గత ప్రభుత్వ హయాంలో ఊపందుకోవడం బడా బడా నేతలు సైతం ఫామ్ హౌస్ లతో గడపడం భవిష్యత్తులో ఎదురయ్యే మంచినీటి కొరత విషయంలో ఆలోచించుకోకపోవడంతో పబ్బం గడుపుతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దూరదృష్టితో భవిష్యత్తులో భూగర్భ జలాలు ఎండిపోకుండా చెరువులు కనిమరు కాకుండా ద్వారా తగు నిర్ణయం తీసుకోవడం జరిగిందని ప్రజలకు వివరించారు ఈ విషయంలో ఎంతటి వారైనా వదలడం అని కూడా సమంజసమే కాంగ్రెస్ బీఆర్ఎస్ బీజేపీ ఏ పార్టీకి చెందిన బడా నేతలు ఈ కబ్జాలకు పాల్పడి నిర్మాణాలు చేపట్టినా సరే నేలమట్టం చేయడం తప్పదని తెలపడంతో సామాన్య ప్రజలు సైతం సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం సభాషని అంటున్నారు ఎలాంటి వర్తలకు లొంగకుండా రేవంత్ రెడ్డి వెనకడుగు వేయకుండా హైడ్రా బుల్డోజర్లు కొనసాగించాలని అంటున్నారు అయితే హైడ్రా బుల్డోజర్ విషయంలో ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి వివరంగా మీడియా ద్వారా ప్రజలకు తెలిపిన విషయాలు వినాల్సిందే ఈ ప్రజలకు కోట్లాది మంది దాహార్తిని తీర్చే ఈ యొక్క చెరువులను శ్రీమంతులుగా గొప్ప వ్యక్తులుగా ఉన్న వాళ్ళు వాటి పక్కనే ఫామ్ పేరు నిర్మించుకొని వాళ్ళ డ్రైనేజీ కాలువలు తీసుకెళ్లి గండిపేటలో కలిపి నేను ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలతో పాటు ఇక్కడ వచ్చిన భక్తులను నేను ఒకటే మాట అడగదలుచుకున్నా ఇవాళ వాళ్ళ విలాసవంతమైన జీవితం కోసం నిర్మించుకున్న ఫామ్ హౌజ్లలో నుంచి వచ్చే డ్రైనేజ్ హిమాయత్ సాగర్ తాగునీటిలో కలిపితే ఆ నీళ్లు హైదరాబాద్ నగరానికి తాగడానికి సరఫరా చేస్తుంటే వాళ్ళు నిర్మించిన అక్రమ నిర్మాణాలను వదిలేస్తే ఇక నేను ప్రజాప్రతినిధిగా విఫలమైనట్ట కాదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అందుకే ఒత్తిడి వచ్చిన మిత్రులకు ఫామ్ హౌస్లు ఉన్నా ఏవి వదలకుండా హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి తెలియకుంటేనే ప్రజాప్రతినిధులను కొన్ని మన దినచర్యల్లో భాగంగా కొన్ని తప్పిదాలు చేస్తుంటాం తప్పుదని తెలవకుంటేనే కొన్ని తప్పులు జరిగిపోతుంటాయి మరి ఆ ఖాతాను సవరించుకోవడానికి ఆ బ్యాలెన్స్ షీట్ను సవరించుకోవడానికి తెలిసి కొన్ని మంచి పనులు చేయాలని ప్రగాఢంగా విశ్వసిస్తున్నా నమ్ముతున్నా ఆ తెలిసి చెయ్యాలనుకుంటున్న మంచి పనులో భాగము ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా ఉక్కు పాదంతో అణచివేయాలన్న ఆలోచన అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తక్కుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము దీనికి స్ఫూర్తి భగవద్గీత అనే కురుక్షేత్ర యుద్ధ సందర్భంలో అర్జునుడు ఆయుధాలను కింద పడేసి రాజ్యం కోసం భీష్మ పితామహుడు అదేవిధంగా కర్ణుడు దుర్యోధనుడు దుశ్శాసనుడు నా సహోదరులందరూ ఆ పక్కన నించుంటే రాజ్యం కోసం వాళ్ళందరినీ సంహరించడం వాళ్ళని సంహరించి రాజ్యాన్ని సాధించుకోవడం ద్వారా ఏమి ఉంటుంది ఏం మనశ్శాంతి వస్తుంది అని చెప్పి అర్జునుడు యుద్ధతంత్రం నుంచి తప్పుకుంటా అన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు బోధించిందే భగవద్గీత చంపేదెవరు చంపించేదెవరు లోక కళ్యాణం కోసం నీ బాధ్యతను నెరవేర్చాల్సిందే ధర్మం బ్రతకాలి అధర్మం ఓడాలి అంటే నువ్వు యుద్ధం చెయ్యాల్సిందే అనే యుద్ధ నీతిని ఆ రోజు అర్జునుడికి బోధించింది శ్రీకృష్ణ భగవానుడు ఇవాళ ఆ శ్రీకృష్ణ భగవానుడి బోధన అనుసారమే ఈరోజు ఈ చెరువులను కాపాడే కార్యక్రమాన్ని నేను తీసుకుంటున్నా నాకు తెలుసు ఈ చెరువులలో నిర్మాణమైన విలాసవంతమైన ఫామ్ హౌజ్లో ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలిగిన స్థానాలలో ఉన్న చాలామంది వ్యక్తులు ఉన్నారు ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములు ఉండొచ్చు లేకపోతే సమాజం మీద బాగా ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఉండొచ్చు కానీ వాటన్నిటినీ నేను పట్టించుకోదలుచుకోలే ఇది భవిష్యత్ తరాలకు ఇది రాజకీయాలకు సంబంధం లేదు నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా రాజకీయాల కోసము లేకపోతే రాజకీయ నాయకులను కొంతమందిని దృష్టిలో పెట్టుకొని చేపడుతున్న కార్యక్రమం కాదు ఇది భవిష్యత్ తరాలకు మన పిల్లలకు వాళ్ళ పిల్లలకు వారసత్వంగా మనం అందించే సంపద ఈ సరస్సులు ఈ నదులు లేకపోతే ఈ ఈరోజున ఈ చెరువులు ఈ ప్రకృతి సంపదను మనం విధ్వంసం చేస్తే ప్రకృతి మన మీద కక్ష కడుతుంది ప్రకృతి మన మీద ప్రకోపిస్తే మనం చెన్నైలో చూసినాం అదేవిధంగా ఉత్తరాఖండ్లో చూసినాం నిన్నగాక మొన్న వాయినాడు మనం కేరళలో చూసినాం ఈరోజు ఇలాంటివన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ హైదరాబాద్ నగరాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది ఇది ఒక సుందరమైన నగరం ఈ నగరానికి ఈ చెరువులే ఒక అందం ఈ చెరువులను కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది ఎవరు ఏమనుకున్నా ఎవరు ఏ ఒత్తిడి తెచ్చినా వాటన్నిటిని పక్కన పెట్టి చెరువులను ఆక్రమించుకున్న వల్ల భరతం పడుతుంది ఈ ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియదలుచుకున్నాను ఆనాడు కురుక్షేత్రంలో ధర్మం వైపు శ్రీకృష్ణుడు అర్జునుడు నిలబడ్డందుకే ఈరోజు ఆ ధర్మం అనేది కాపాడింది వాళ్ళు ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడింది ఈరోజు మనం చేస్తున్న పని కూడా అలాంటిదే మీ అందరి సహకారం ఉండాలి అదేవిధంగా నిర్వాహం